ANDHRANEWS వార్తలకి స్వాగతం. నేను ప్రియ. అనంతపురం రూరల్ డెవలప్మెంట్ సంస్థ మహిళా విభాగ పర్యవేక్షణ అధికారి విశాల ఫెరారు ఆదేశాలతో కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో కోసిగి, కైతాలం, మంత్రాలయం మండలాల్లో ఉన్న కొన్ని పాఠశాలల్లో నుండి బాలికల రూరల్ గర్ల్స్ అథ్లెటిక్స్ పోటీలు జంపాపురం గ్రామం ప్రాథమిక పాఠశాల ప్రాంగణంలోని కోసిగి ఏరియా టీం లీడర్ కృష్ణయ్య ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని రీజనల్ డైరెక్టర్ పార్వతి మరియు అనంతపురం నుండి కబడ్డీ కోచ్ హరీష్ కుమార్, క్రికెట్ కోచ్ రఫీ హాజరయ్యారు. ముందుగా వీరందరూ కలిసి ఆట పోటీలకు సంబంధించిన రిబ్బన్ కటింగ్ చేశారు. మొదటి పరుగు పందాలు అరవై మీటర్లు, వంద మీటర్లు, రెండు వందల మీటర్లు పరుగులు, రెండవది షార్ట్ పుట్, మూడవది లాంగ్ జంప్ పోటీలు ప్రారంభించారు. ఈ ఆట పోటీల్లో పాల్గొన్నందుకు నూట ముప్పై నాలుగు మంది బాలికలు పాల్గొనడం జరిగింది. ఈ పోటీల్లో గెలిచిన బాలికలకు ఆర్టీ ఆర్డిటి సంస్థ సిబ్బంది మెడళ్లను అందించింది.
మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల పరిధిలో ఉన్నటువంటి జంపాపురం గ్రామంలో స్కూలు ప్రాంగణంలో మనం ఉన్నాం. ప్రస్తుతానికి ఆర్డిటి యొక్క సంస్థ మరి క్రీడాకారులు, మహిళా క్రీడాకారుల ఉద్దేశంతో మరి ఈరోజు నిర్వహించడం జరిగింది. గత సంవత్సరము ఇదే నెలలోనే నిర్వహించినట్లు మనకు తెలుస్తుంది. అప్పుడున్నటువంటి రీజనల్ డైరెక్టర్ గారు రామేశ్వర్ గారు ఉండేవారు, వారి ఆధ్వర్యంలో జరిగింది. ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి ఆధునిక రీజనల్ డైరెక్టర్ సరస్వతి గారు వచ్చారు. అయితే మొట్టమొదటిసారిగా మరి ఈ కోసిగి ఏరియాలో మరి ఈ యొక్క క్రీడలు జరగడము ఆమె స్థానంలో అని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయాన్ని, ఈ క్రీడలు ఏ ఉద్దేశం జరుగుతాయి, ఎక్కడి నుండి ఎక్కడెక్కడి వరకు మరి ఈ పరుగు పందాల్లో ఈ క్రీడల్లో విన్నర్లు అయినటువంటి విద్యార్థులను ఏ స్థాయికి తీసుకెళ్తారనే అంశాన్ని సరస్వతి గారితో మనం అడిగి తెలుసుకుందాం. సరస్వతి గారు, ఈరోజు మరి జంపాపురం గ్రామంలో ఈ స్కూలు ప్రాంగణంలో ఈరోజు క్రీడాకారులను నిర్మించడం జరిగింది. మరి అయితే మహిళా క్రీడాకారులకు మాత్రమే అవకాశం ఉన్నట్లు ఈరోజు మా మహిళలు అంటే ఆడపిల్లలే ఈరోజు క్రీడలు పాల్గొనడం జరిగింది. మరి దీంట్లో ఎందుకు ఆడపిల్లలకు మాత్రమే మీరు ఉంచడం జరిగింది?
నమస్తే అండి. ముఖ్యంగా సంస్థ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే జెండర్ ఈక్వాలిటీ, అంటే లింగ సమానత్వం అనేది తీసుకురావాలా. పురుషులతో పాటు మహిళలు కూడా అన్ని రంగాల్లోనూ ఉండాలా. అదేవిధంగా అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా అన్ని రంగాల్లోనూ రాణించాలా. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఆడపిల్లలకు చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. అంటే ఈ ఈ అవకాశాలు తక్కువ ఉన్నందువల్ల సంస్థ ఏం ఆలోచన చేసిందంటే, మనం కూడా అవకాశాలు కల్పిస్తే అమ్మాయిల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయచ్చు. వీళ్ళలో కూడా నైపుణ్యాన్ని వెలికి తీయడం వల్ల వీళ్ళు ఇప్పుడు హై స్కూల్ స్థాయి, నెక్స్ట్ వచ్చేసి అనంతపురం స్థాయిలో కూడా వీళ్ళు పాల్గొంటారు. అక్కడ మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అమ్మాయిలు కూడా పాల్గొంటారు. ఇక్కడ ఒక ఎనిమిది మంది దీంట్లో విన్ అయిన తర్వాత అక్కడ అనంతపురం స్థాయిలో ఆడేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు hundred kilo hundred kilo two hundred two hundred relay, తర్వాత సిక్స్టీ మీటర్స్ రిలే, ఇవన్నిట్లోనూ షార్ట్ పుట్, లాంగ్ జంప్ ఇవన్నీ కూడా పాల్గొన్నారు కదా. ఈ అమ్మాయిలు ఇక్కడ విన్ అయిన అమ్మాయిలు అనంతపురం స్థాయిలో ఆగస్టు ఇరవై ఏడవ తేదీన పాల్గొనేదానికి అవకాశం ఉంది. ఏమంటే క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయాలనే ఉద్దేశంతో సంస్థ ఈ క్రీడా అంటే పోటీలు నిర్వహిస్తూ ఉందన్నమాట.
ఓకే, మరి అనంతపురమే కాకుండా రాష్ట్ర స్థాయిలో మరి ఆర్డిటి సంస్థ నుంచి పోటీ పోటీ పడడానికి అవకాశం ఉంది
అంటే భవిష్యత్తులో ఉండొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిల సంఖ్య బాగా పెరుగుతుంది, అన్ని విభాగాల్లోనూ బాగా రాణిస్తున్నారు. ఇప్పటికీ మాకు స్పోర్ట్స్ విభాగంలో అమ్మాయిలు స్టేట్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ కూడా గేమ్స్లో పాల్గొంటున్నారు. సో ఇక్కడ అమ్మాయిల్లో కూడా మంచి ప్రతిభ కనబడింది అనుకోండి, వాళ్ళు భవిష్యత్తులో అట్లాంటి అవకాశాన్ని వినియోగించుకోవచ్చు.
ఇది ప్రియ మనం చూస్తున్న దాని ప్రకారంగా మరి ఇప్పుడు సరస్వతి గారు తెలిపిన దాని ప్రకారం చూస్తే మరి ఈ ప్రాంతంలో క్రీడల్లో కానీ వెనకబడిన ప్రాంతము కాబట్టి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మంత్రాలయ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని, మహిళా విద్యార్థిని మరి ప్రోత్సహించడానికి ప్రతి రంగంలో రాణించే విధానానికి ఆర్డిటి యొక్క సంస్థ ఏర్పాటు చేయడం జరుగుతున్నట్లు సరస్వతి గారు తెలపడం జరిగింది. అయితే మనం చూస్తున్న ఈ ప్రాంగణంలో మరి మొత్తానికి ఈ ప్రాంగణం అంతా కూడా విద్యార్థులతో ఎంత సంతోషంగా ఈ యొక్క ఆటలు ఆడుతున్నారో అనే అంశాన్ని కూడా మనం పూర్తిగా చూసుకోవచ్చు. మనం ఇందాక చెప్పుకున్నట్లయితే చెప్పుకున్న దాని ప్రకారం చూస్తే మరి విద్యార్థులకు మరి పూర్తిగా ఆటపాటలతో మరి ఇక్కడ ఉపాధ్యాయులు కూడా పీటీ ఉపాధ్యాయులు మరి ప్రోత్సహిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యొక్క ఆటలు మరి ఈ మహిళా విద్యార్థులకు మరి నేర్పించడము, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క విద్యార్థి ఎంతో సంతోషంగా ఉండాలని మనం చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఒక మహిళ చూడండి, మరి అక్కడ గోల్ అనేది విసిరి వేయడం జరుగుతుంది. మరి ఆ గోల్ ద్వారా మరి ఎవరైతే ముందు భాగంలో వేస్తారో వారికి విన్నర్లుగా ప్రకటించడం జరుగుతున్నట్లు ఆర్డిటి యొక్క సంస్థ మరి అందిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఎవరైతే ఇన్నారో అవుతున్నారో ఆ విద్యార్థి ఆ విద్యార్థిని అంటే అనంతపురం స్థాయికి కూడా తీసుకెళ్లే విధంగా మరి సహకరిస్తున్నట్లు ఆర్డిటి సంస్థ సరస్వతి గారు తెలిపారు. ఆంధ్ర న్యూస్తో బి అబ్రహాం, కర్నూలు కోసిగి మండల పరిధిలో ఉన్నటువంటి జంపాపురం గ్రామం.